These are the best hero heroines together, couple, best couple of this class. Amazing.
ఈరోజు డాక్టర్ గారు ఏమన్నారంటే మేడం, మీకు యాక్చువల్‌గా ఐవీఎఫ్ వెళ్దామని చెప్పారు కదా! ఈ న్యాచురల్ ఎలాగైందో మాకు అర్థం కావట్లేదండి. ఇది ఏంది ఎంత గాడ్ క్రియేషన్ ఇది అని అన్నది మేడం ఈరోజు. మేడం మేము లాస్ట్ టైం మాట్లాడినప్పుడు మీకు అడిగామండి.
Okay.
Madam ఇట్లా ప్రెగ్నెన్సీ కోసం ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నాం మేము అని చెప్పాము. షీస్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయింది madam.
Congratulations. Very good, very good. Hey, very good, very good.
Yes sir.
Hey, very good, very good. Hey, congratulations.
First eight year dream project madam is successful. Construction side madam, మా మా హస్బెండ్ కి five billion dollars power of attorney ఇచ్చారు మేడం.
Yeah.
నేను కూడా క్రియేషన్ రాసుకున్నాను మేడం.
Oh, yeah.
మార్చిలో రాసుకున్నాను మేడం. ఇక్కడ వాడు పెళ్ళి అయిపో కుదిరినట్టు.
Amazing.
నిజంగా వాడు మ్యారేజ్ సెటిల్ అయింది మేడం. మొన్నే తను చెప్పింది, ఇలా మీ మేడం thanks చెప్పు అని చెప్పింది మేడం.
Congratulations.
ఈ టూ ఇయర్స్ నుంచి పెండింగ్ లో ఉన్నవి వన్ అయ్యి వన్ వీక్ అయింది మ్యామ్. సో కంప్లీట్ ప్రాసెస్ అంతా రిజిస్ట్రేషన్ అయిపోయింది మ్యామ్.
Yes, yes. నేను అబ్బాయి కోసం.
Very good, very good, very good, very good
Hey, very good, very good. Hey.
madam. నాది టూ రిజల్ట్స్ ఉన్నాయి madam.
Wow.
It is a first eight year dream project madam is successful. That is ఏమంటారు ఏంటి కన్స్ట్రక్షన్ సైడ్ మేడం, మా మా హస్బెండ్ కి five billion dollars power of attorney ఇచ్చారు madam.
My goodness, this is big. <laughs>
Big చెప్తాను మేడం, మైండ్ బ్లోయింగ్ ఏమంటారు అపార జ్ఞానానికి మైండ్ బ్లోయింగ్. నేను ఒక్కటే కోరుకున్నాను మేడం, లాస్ట్ నేను మనీ క్లాస్ లో జాయిన్ అయ్యాను, అక్కడ అది కాదు, నేను ఒక్కటే అనుకున్నాను.
Right.
మీరు అప్పుడు ఒక మెడిటేషన్ చేయించారు, స్ట్రోక్ యూనివర్స్ లో స్ట్రోక్స్ చేయాలి గోల్డెన్ Pens తో.
I know. Uh,
నేను రెండు రెండు స్ట్రోక్స్ చేశాను madam. That is a I rule the world, I choose to be success. This time I choose to be success, that's all. అంతే, that's it. ఇప్పుడు అన్నారు మీరు that's it అంతే, అదొక్కటే పెట్టుకున్నాను madam.
amazing.
That
Beautiful. Thank you so much. మీకు ఒక ఫుల్ సౌండ్ బ్రేకింగ్ కంగ్రాచులేషన్స్. ఇంకోటి చెప్పాలా? ఇంకోటి చెప్పాలా? చెప్పేసి. యా.
మేడం నేను లాస్ట్ మంత్ లో నేను ఛాలెంజ్ ఎదుర్కొన్నానని చెప్పారు కదా, నేను ఏం చేశాను అది అదే మన కాన్షియస్ లో వచ్చినప్పుడు దాన్ని అలా వదలకూడదు, దాన్ని హీల్ చేస్తూనే ఉండాలని చెప్పారు కదా. నేను ఆ కంట్రీని హీల్ చేస్తా ఉన్నాను, అది మళ్ళీ రిటర్న్ వచ్చేసింది మేడం ఆ ప్రాజెక్ట్ కూడా.
Amazing.
Direct direct ఆ పర్సన్ తోటే వచ్చేసింది madam. Mediator, no mediator, direct.
Wow! Look at that.
నేను ఓన్లీ అంటే జీరో పాయింట్ ఫైవ్ తీసేసాను మేడం, అంతే క్లీనింగ్ అయింది. ఇంకా చాలా ఉంది.
అవును. అది మాత్రం కరెక్ట్.
Is there.
ఎక్కడికైతే there is so much to go further. And most importantly, thank you very much for taking the knowledge and embodying it. I'm sorry, please okay. Thank you.
I'm sorry, please for me. Thank you love madam.
You అండి చెప్పండి.
Last January money class ఉన్నాను మేడం నేను.
Yeah! Yeah! Right. Right. Right.
నిజంగా మీ నాలెడ్జ్కి, మీ జ్ఞానానికి నిజంగా శిరస్సు వంచి వందనం చేస్తాను మేడం.
Yeah! So much.
చాలా హ్యాపీగా ఉంది క్లాసు.
సో మచ్ అండి. Thank you అండి.
ఒక రిజల్ట్ ఉంది madam.
Oh my God! Please. Pleasure with pleasure.
అంటే మా సిస్టర్కి వాళ్ళ అబ్బాయికి మ్యాచెస్ చూస్తున్నారు madam.
హ్మ్. Okay. Okay.
One and half year నుంచి చూస్తున్నారు.
Okay.
ఏవి అసలు కుదరట్లేదు అనమాట. చాలా ఉమ్, దానాలు ఇప్పించమని పూజలు అవన్నీ చాలా చేయించారు.
Okay.
Last జనవరి ఫిబ్రవరిలో అడిగింది, అక్క ఇలాగ కుదరట్లేదు ఏం చేయలేదన్నా చెప్తా సలహా అంటే, ఈ క్లాస్లో మా మ్యామ్ ఇలా చెప్పారు, త్రీ పేపర్స్లో ఒక పేపర్లో రసి భూమికి పెట్టేసి ఆ చెట్టుని హగ్ చేసుకో, ఒకటేమో వాటర్ సాల్ట్ వాటర్లో పెట్టేసి, ఒక పేపర్ ఏమో ఆ, కాల్చి బర్న్ చేసి యూనివర్స్కి ఇచ్చేసి, నువ్వు పాజిటివ్గా థింక్ చెయ్యి, అయ్ అవ్వట్లేదు అవ్వట్లేదు అనుకోకు, పాజిటివ్గా ఉండు, క్రియేషన్ చేసుకో, క్రియేషన్ రాసుకో, ఆ, ఇలా అయిపోయింది మ్యారేజ్ అయిపోయింది అన్నీ రాసుకో అని అంటే అన్నీ చేసింది మేడం.
హ్మ్. ఓకే.
నేను కూడా క్రియేషన్ రాసుకున్నాను మేడం, మార్చిలో రాసుకున్నాను మేడం.
ఓహ్! యెస్.
ఇక్కడ వాడు పెళ్ళి అయిపోయి కుదిరినట్టు, హల్దీ ఫంక్షన్కి ఏమేమి స- బట్టలు కట్టుకున్నా అన్నీ అన్నీ రాసుకున్నాను మేడం.
అమేజింగ్.
నిజంగా వాడు మ్యారేజ్ సెటిల్ అయింది మేడం. మొన్నే తను చెప్పింది, ఇలా మీ మేడం thanks చెప్పు అని చెప్పింది మేడం.
Actually అసలు మీరు
చాలా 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 thanks madam.
మీరింత బాగా తనకి టిప్స్, టూల్స్ ఇచ్చారు. Thank you very much అండి. ఎంత బ్లెస్సింగ్స్ వస్తాయో మీకు. Big
Thank you madam, thank you very much.
thank
నిజంగా మీరు ఎందరో జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు మేడం మీరు.
that so thank you.
Love you so much madam.
Love you so much. ఎంత beautiful soul. Really beautiful. Yes అండి. I'm sorry, please okay. Thank you. Yes చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you. I love ma'am.
I love you beautiful.
మా దగ్గర రిజల్ట్ ఉంది ma'am.
Yeah! Very good. I want that. చెప్పేసేయండి. Oh my God! Yes. Beautiful. Yes చెప్పండి.
I am sorry, please forgive me. Thank you ma'am.
Thank you. I love you అండి.
యాక్చువల్లీ
మేడం మేము లాస్ట్ టైం మాట్లాడినప్పుడు మీకు అడిగామండి.
ఓకే.
మేడం ఇట్లా ప్రెగ్నెన్సీ కోసం ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నాం మేము అని చెప్పాము. She is pregnancy conceive అయింది మేడం.
Congratulations. Very good, very good, very good, very good, very good, very good.
Yes
Congratulations. అందరూ గట్టిగా హోల్ క్లాస్ గట్టిగా Congratulations.
Thank you ma'am.
Baby wonderful Hooponopono baby వచ్చేస్తుంది పొట్టలోకి గాడే.
అవును మేడం, వస్తున్నారు.
Congratulation.
Congratulations.
Congratulations.
Congratulations, congratulations.
Congratulations. Congratulations.
Congratulations.
Congratulations.
Bless you.
Congratulations. Congratulations.
These are the best hero heroines together, couple, best couple of this class. Amazing. Oh my God, such a good news అండి.
యాక్చువల్‌గా
Actually ma'am మేము ఐవీఎఫ్ వరకు వెళ్ళాం ma'am.
<laughs>
But natural we got ma'am.
Naturally మనకెందుకు అక్కడికి ఇక్కడికి, న్యాచురల్ గానే మనం ఇప్పుడు చేసేది.
యాక్చువల్‌గా ఈరోజు ఈరోజు డాక్టర్ గారు ఏమన్నారంటే మేడం, మీకు యాక్చువల్‌గా ఐవీఎఫ్ వెళ్తామని చెప్పారు కదా! ఈ నేచురల్ ఎలాగైందో మాకు అర్థం కావట్లేదండి. ఇది ఏంది ఎంత గాడ్ క్రియేషన్ ఇది అని అన్నది మేడం ఈరోజు. ప్రతి క్షణం అక్కడ నుంచి మీతో ఎప్పుడు మాట్లాడాలి, మీకు ఎప్పుడు చెప్పాలి ఈ విషయము. madam రియల్లీ మేడం ప్రామిస్ చెప్తున్నా, మేము చాలా హ్యాపీగా ఉన్నాం మేడం మేము.
Madam కూడా
<laughs>
మీ మీ దిక్కేనే మేడం. మీరు ఎలా కలిసారో మాకు తెలియదు గానీ
you are God
Colin
amazing madam.
ma'am.
Thank you so much madam.
నేను ఈ Colin Hooponopono చేస్తాను.
Thank you so much.
Amazing, amazing అండి, అమేజింగ్. ఎస్ అండి, I'm sorry, please okay me, thank you, I love you. Yes,
I'm sorry, please forgive me. Thank you, love you ma'am.
love you so much. Yes చెప్పండి. <laughs>
ఇవాళ కూడా matching matching ma'am.
Yeah, exactly, look at that. Same blue, blue birds.
మా హస్బెండ్ వి యాక్చువల్లీ మన క్లాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆయన software engineer ma'am, into construction business కూడా. సో ప్లాట్స్ సేల్ అయ్యే ఫ్లాట్స్ సేల్ అయ్యే ఉన్నాయి మ్యామ్. నాకు ఈ కాన్సెప్ట్ తెలిసి నుంచి మన క్లాస్ అప్పటి నుంచి hooponopono చేసుకుంటున్నాను, అవ్వాలనుకున్నాను. సో సక్సెస్ఫుల్లీ వన్
Wow, congratulations.
అది టూ ఇయర్స్ నుంచి పెండింగ్ లో ఉన్నవి వన్ అయ్యి వన్ వీక్ అయింది మ్యామ్. సో కంప్లీట్ ప్రాసెస్ అంతా. ఇంకా నిన్నటి నుంచి ఆయనకైతే బ్యాక్ టు బ్యాక్ డ్రైవింగ్ లో ఉన్న మేము నిన్న ఈవినింగ్ దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ కాల్స్, బాబు ఇట్లాగా తీసుకోవాలనుకుంటున్నాము, ఏంటి లోన్ ప్రాసెస్ ఉందా అంటే దాని రిలేటెడ్ అంతా అడుగుతూ ఉన్నారు. ఈయన షేర్ కింద ఒక సిక్స్ టు సెవెన్ ఫ్లాట్స్ ఉన్నాయి ma'am. So we need your blessings ma'am, అవి కూడా తొందరగా సేల్ అయిపోవాలి అని చెప్పి.
మీరు ఇంకా డోపమిన్ స్టేట్ లో ఉండండి, యూనివర్స్ టక్ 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 మిమ్మల్ని కనెక్ట్ చేసేస్తుంది అన్నిటికీ. అది హ్యాపీ పీపుల్ వస్తారు.
ఓకే, అది ఒక రిజల్ట్ మ్యామ్.
ఎస్ చెప్పండి.
చెప్పు.
అదొక రిజల్ట్ మ్యామ్. సెకండ్ రిజల్ట్, మొన్న నార్త్ పోల్ స్టార్ మన క్లాస్ జరిగింది కదా మ్యామ్, అప్పుడు నార్త్ పోల్ స్టార్ కి ఒక క్వశ్చన్ రాశాను.
హుహు.
ఇది ఆ, నాకు ఆ నెక్స్ట్ డే మార్నింగే నాకు ఆన్సర్ వచ్చేసింది ఒక వీడియో ద్వారా, యూట్యూబ్ వీడియో ద్వారా. ఆ నెక్స్ట్ డే మార్నింగే వచ్చింది. I'm satisfied and నాకు కావాల్సిన దానికి అక్కడ ఆన్సర్ దొరికింది. క్రియేషన్ బుక్ లో రాసిన రాసినట్టు అన్ని చాలా అవుతున్నాయి మ్యామ్, నాకు గుర్తు రావట్లేదు ఇప్పుడు చెప్పడానికి. ఆ ఇంకొకటి మ్యామ్, ఇదిగోండి ఇది మళ్ళీ ఇంకోటి. మనకి టూ థౌసండ్ సెవెంటీన్ లో టూ థౌసండ్ నోట్స్ బ్యాన్ అయినాయి మ్యామ్, గుర్తుందా? Two thousand notes, Indian two thousand notes.
I know. I know. హ్మ్. హ్మ్.
అవి మొన్న మా పాప పాస్పోర్ట్ రెన్యువల్ అప్పుడు పాస్పోర్ట్ పౌచ్ లో ఆ సిక్స్ థౌసండ్ రూపీస్ నోట్స్ ఉన్నాయి మ్యామ్, టూ థౌసండ్ అంటే త్రీ నోట్స్ ఉన్నాయి. నేను అక్కడ పెట్టానని కూడా గుర్తులేదు యాక్చువల్ గా, Singapore వెళ్తూ అందులో ఉండిపోయినట్టున్నాయి.
Wow! Okay.
నేను మొన్న మే ఫస్ట్ ను చూసుకున్నాను మ్యామ్, ఇది మే థర్డ్ మన క్లాస్ స్టార్ట్ అయింది.
Yeah!
సో నాకు తెలిసిన నాలెడ్జ్ తోనే దానికి ఒక్కసారి hooponopono చేసుకున్నాను మ్యామ్.
Yes.
అవి కనపడిన తర్వాత అయ్యో ఇవి ఎవరికి యూజ్ లేకుండా ఉంటాయి, ఎట్లన్నా యూజ్ అయ్యేలా చేయండి యూనివర్స్, Hooponopono చేసుకున్నా.
హ్మ్. I know.
మేబీ త్రీ ఫైవ్ టైమ్స్ చేసుకున్నాను మ్యామ్, ఎక్కువ సార్లు కూడా కాదు. మళ్ళీ దాన్ని లోపల పెట్టేశాను. ఒక వన్ వీక్ బ్యాక్ మా అత్తమ్మ ఫోన్ చేసి ఆ ఒక్కొక్క టూ థౌజండ్ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారంట పాత two thousand notes. Two thousand కి ఫైవ్ హండ్రెడ్ వాళ్ళు పెట్టుకొని ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తున్నారంట. నీ దగ్గర అవి పాత నోట్స్ ఉన్నాయన్నావు కదమ్మా అని కాల్ చేశారు నాకు.
Oh my
నేను అసలు మార్నింగ్ మార్నింగ్ షాక్ మ్యామ్, ఎప్పుడు టూ థౌజండ్ సెవెన్ ఎప్పుడు ట్వంటీ ఫోర్, నాకు అసలు హోప్ లేదు మ్యామ్. అంటే గవర్నమెంట్ బ్యాన్ చేసింది కదా ఇంకా. So అంటే సో ఇచ్చి పంపించాను మా హస్బెండ్ చేత, ఇదిగోండి four five four thousand five hundred six thousand కి.
I know. Congratulations.
అసలు అలానే థౌసండ్ రూపీస్ నోట్స్ కట్ట ఒకటి మా మదర్ ఫోల్డ్ బట్టలు ఫోల్డింగ్స్ లో పెట్టి ఉంచారు మ్యామ్, వన్ లాక్ ఉంది, అది కూడా అలా మారితే బాగుండు అనుకుంటున్నా.
Why not?
Thousand rupees.
షూర్‌గా, షూర్‌గా. గట్టిగా, గట్టిగా, గట్టిగా అందరూ కంగ్రాచ్యులేషన్స్ చెప్పండి. She is making miracles. Beautiful miracles. Congratulations.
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 Congratulations, congratulations.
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 Congratulations.